ఆంధ్ర telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
టీకా వికటించడంతో ఓ చిన్నారి మృతి చెందిందంటూ ఆసుపత్రి వద్ద చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు నిరసనకు దిగిన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం నేరెళ్లలో జరిగింది. నేరెళ్ల గ్రామానికి చెందిన దాసరి లలిత, రమేష్ దంపతులకు ఇద్దరు సంతానం. వీరికి కొడుకు హన్షిత్, కూతురు ఉన్నారు. కూతురుకు నేరెళ్ల పీహెచ్సీలో నిన్న టీకా వేయించారు. ఇంటికెళ్లాక పాప అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో హుటాహుటిన సిరిసిల్లలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యుడు శిశువు అప్పటికే మృతి చెందిందని తెలపడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. దీంతో పాప మృతదేహంతో నేరెళ్ల పీహెచ్సీ వద్ద ధర్నాకు దిగారు. Sircilla rural CI Mogili, SI Rammohan వారికి నచ్చచెప్పినా వినలేదు. కలెక్టర్ రావాలని పట్టుబట్టారు. జిల్లా వైద్యాధికారి రజిత అక్కడికి చేరుకుని ముగ్గురు చిన్నారులకు టీకాలు వేస్తే ఇద్దరు బాగానే ఉన్నారని అన్నారు. పాప మృతిపై విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయినా తల్లిదండ్రులు వినలేదు. వీరికి తోడుగా సిద్దిపేట సిరిసిల్ల ప్రధాన రహదారిపై రాస్తారోకోకు దిగిన బీజేపీ మండల అధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావుతో పాటు మరో 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారే అవకాశం ఉండడంతో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రాధాబాయ్ పాప కుటుంబ సభ్యులతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున ₹1,00,000 చెక్ అందించారు. తంగళ్లపల్లి తహసీల్దార్ నేడు మరో 1,00,000 అందచేయనున్నట్లుగా ప్రకటించారు.
1 month 15 days అవుతుంది. అయితే ఇక్కడికి వెళ్ళి ఫోన్ చేసారు, ఆశా వర్కర్ ఫోన్ చేసి ఇట్లా టీకాలు ఇస్తున్నారు రాజా అంటే వచ్చినాం. వచ్చి టీకాలు ఇచ్చుకున్నాం. అంటే ఇచ్చినప్పుడు బాగానే ఉంది, పాప యాక్టివ్ ఉంది. ముగ్గురు టీచర్లు ఇంజక్షన్ కాబట్టి ఇచ్చారు, ఇంజక్షన్ ఇచ్చారు. ఇంటికైనాక జ్వరం వస్తుంది కాబట్టి ఇట్లా చుక్కల మందు ఇచ్చారు. మూడు డ్రాప్లు ఏమన్నారు, 3 సార్లు మూడు మూడు డ్రాప్లు ఏమని చెప్పన్నారు. ఇంటికైనా ఇక్కడ యాక్టివ్ ఉన్న పాప ఇంటికి వస్తే కొంచెం డల్ అయిపోయింది. ఇక ఇంట్లో జ్వరం వచ్చింది కావచ్చు అని చెప్పి నేను 3 టీకాలు వేసిన, అయినా కానీ ఆమె యాక్టివ్ కాలేదు. కోలుకుపోయేసరికి నేను తీసుకొని సిరిసిల్ల వెళ్ళినా మసారా హాస్పిటల్. ఆడికి పోయేసరికి సార్ అన్నారు అంటే ఈ పాప ఇంటికాడ చనిపోయింది, మీకు ఇంజక్షన్ ఏమి ఇచ్చారంటే ఇక్కడ టీకాలు ఇచ్చేస్తారంటే ఎన్ని ఇచ్చారంటే 3 ఇచ్చారంటే ఈ పసిగుడ్డుకు 3 సూదులు ఇస్తారు, వాళ్ళు ఎలా ఇచ్చారు వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పి వాళ్ళు.
ఒక మాట.
పాలు.